ఈ వీడియోలో మనము లైంగిక వేధింపులు అంటే ఏమిటి, సో వాటికి ఉదాహరణలు, సో లైంగిక వేధింపులకు శిక్షలు, సో నేర స్వభావం అంటే లైంగికంగా వేధిస్తే బెయిల్ వస్తుందా రాదా అనే విషయాలను తెలుసుకోబోతున్నాము. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 75 ఈ విషయాలను గురించి తెలియజేస్తుందండి. సో లైంగిక వేధింపు అంటే ఏమిటి అనే దాని గురించి ఈ క్రింద తెలిపిన చర్యలు ఏవైనా చేసినా అది లైంగిక వేధింపుగానే పరిగణింపబడుతుంది. ఒకటి, అనవసరమైన శారీరక స్పర్శ లేదా ముందడుగు, అంటే శరీరాన్ని తాకుట మరియు స్పష్టముగా లైంగిక వాంఛను తెలుపుచు చొరవ తీసుకొనుట. రెండు, లైంగిక అనుకూలతలు కోరటం, అంటే లైంగిక వాంఛను తీర్చమని బలవంతము చేయుట లేక ప్రాధేయపడుట. మూడు, లైంగిక ఉద్దేశంతో అనుచిత పదజాలం ఉపయోగించడం, అంటే ఒక స్త్రీకి ఇష్టము లేకుండానే అశ్లీల చిత్రాలు చూపుట, లైంగిక వాంఛను తెలుపుచూ మాట్లాడుట వంటి చర్యలు. నాలుగు, అనవసరంగా స్త్రీని వీక్షించడం, అనుసరించడం లేదా ఎలక్ట్రానిక్ మార్గాల్లో వేధించడం. ఇవి అండి. ఇవేవైనా చేస్తే అది లైంగిక వేధింపు చర్య కిందనే పరిగణించబడుతుంది. ఉదాహరణ చూద్దాము. ఒక పురుషుడు బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు పక్కన కూర్చున్న స్త్రీకి అనవసరంగా తాకితే అది లైంగిక వేధింపు. సో ఒక ఉద్యోగి తన అధికారి దగ్గర ఉద్యోగం చేస్తున్నప్పుడు అధికారి లైంగిక అనుకూలతలను ఇవ్వాలని బలవంత పెడితే అది లైంగిక వేధింపు. ఒక పురుషుడు వీధిలో మహిళలను అనుసరించి అసభ్యకరంగా మాట్లాడినా అది లైంగిక వేధింపు కిందనికి పరిగణిస్తారండి. సో దీనికి శిక్షలు ఎలా ఉంటాయి? సో లైంగిక వేధింపుల్లో గురి అయినప్పుడు, ఆ చర్యకు పాల్పడినప్పుడు గరిష్టంగా 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, జరిమానా కూడా విధించబడుతుందండి. కానీ ఒక వ్యక్తి లైంగిక అనుకూలతలను డిమాండ్ చేస్తే లేదా లైంగిక సంబంధం కోసం బలవంతం చేస్తే అంటే గరిష్టంగా 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష, జరిమానా విధించబడుతుంది. సో మనకు నేర స్వభావం ఎలాంటిది? కాగ్నిజబుల్ అంటే ఒక పోలీసు అధికారి కేసు నమోదు చేసుకొని అరెస్టు చేయవచ్చు. ఎవరైనా లైంగికంగా వేధిస్తున్నారని కంప్లైంట్ ఇస్తే ఒక పోలీస్ అధికారి నేరుగా కేసు నమోదు చేసుకుని అరెస్ట్ చేసుకోవచ్చు.
అది బెయిలేబులా నాన్ బెయిలబుల్, బెయిల్ ఇవ్వదగినదా బెయిల్ ఇవ్వకూడనిదా అంటే అది చర్యపై, లైంగిక వేధింపులో నువ్వు చేసే చర్య ఎంత కఠినంగా ఉన్నది, ఆ స్వభావం ఎంతవరకు ఉన్నది, ఎలాంటిది అని విచారించి కోర్టులో నిర్ణయం తీసుకుంటారండి, బెయిల్ ఇవ్వాలా ఇవ్వద్దా అని చెప్పేసి. సో విచారణ మాత్రం మొదటి తరగతి మెజిస్ట్రేట్ కోర్టు నిర్వహిస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఈ సెక్షన్ ప్రకారం లైంగిక వేధింపులకు కనీసం జరిమానా నుంచి గరిష్టంగా 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు. అంటే నువ్వు లైంగికంగా వేధించేటప్పుడు నువ్వు ఎంత తీవ్రత మేరకు లైంగికంగా వేధించావు అనే విషయాన్ని బట్టే నువ్వు లైంగిక వేధించినది అంత తీవ్రంగా లేనప్పుడు కనీసం జరిమానా విధించి వదిలేయవచ్చు. వేధింపులు తీవ్రంగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల వరకు జైలు విధించవచ్చు, జరిమానా కూడా తీసుకోవచ్చు. ఇది అండి. Thank you. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను BNS, BNSS భారతీయ చట్టాలను ఈ వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. మీ లైక్, షేర్, సబ్స్క్రిప్షనే నాకు సపోర్ట్ అండి. Thank you, thank you so much.